వైసీపీ మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్కు పోక్సో కోర్టు నోటీసులు జారీ చేసింది. విలేకరుల సమావేశంలో పోక్సో కేసులో బాధితురాలి పేరు బయటపెట్టారంటూ మాధవ్పై విజయవాడ సిపికి మహిళా కమిషన్ మాజీ చైర్మన్ వాసిరెడ్డి పద్మ ఫిర్యాదు చేశారు. దీంతో ఆయనపై విజయవాడ సైబర్ క్రైమ్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో విచారణకు హాజరు కావాలని గోరంట్ల మాధవ్కు పోక్సో కోర్టు నోటీసులు జారీ చేసింది. ఈ అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు అందించేందుకు మా ప్రతినిధి ప్రసాద్ సిద్ధంగా ఉన్నారు. ప్రసాద్.
శంకర్, వైసీపీ మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ ఈరోజు ఆ పోలీసులు విచారించిన నోటీసులు ఇచ్చినట్టు తెలుస్తోంది. ప్రధానంగా ఇటీవల 2024 నవంబర్ లో ఒక మహిళ 24లో ఒక మహిళకు సంబంధించి ఆ అత్యాచార ఘటనలో బాధితురాలు పేర్లు వెల్లడించకూడదనే నిబంధన ఉంది. అయితే ఆ రోజు రాజకీయాల కారణంగా ఆ టీడీపీపై నెపం ఉద్దేశంతో ఎంపీగా ఉన్న ఆ గోరంట్ల మాధవ్ దీనికి సంబంధించి ఆ బాధితురాలు పేరు కూడా ప్రస్తావిస్తూ పలు మీడియాలో ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు. దీనిపై మహిళా కమిషన్ చైర్మన్ గా పనిచేసి వాసిరెడ్డి పద్మ ఆ వైసీపీ నుంచి బయటకు వచ్చిన సమయంలో గోరంట్ల మాధవ్ వ్యాఖ్యలపై ఫిర్యాదు చేశారు. దీంతో దీనికి సంబంధించి సైబర్ క్రైమ్ లో కేసు నమోదైంది. ఇటీవల కాలంలో ఆ సైబర్ నోటీసులు అందుకున్న గోరంట్ల మాధవ్ విజయవాడ వచ్చి ఒకసారి విచారణ కూడా హాజరయ్యారు. ఆ సమయంలో కూడా ఆయన కొంతనే సమాధానం చెప్పడంతో ఈ కేసు విచారణ ఇంకా కొనసాగుతూనే ఉంది. తాజాగా మరోసారి ఆ విచారణ రావాలని తెలుస్తా ఉంది. ప్రధానంగా గోరంట్ల మాధవ్ వీటికి సంబంధించి ఇప్పటికే ఆయన రాజకీయ పరమైన తరచూ వ్యాఖ్యలు చేయడం, ప్రభుత్వం దుర్భాషలతో పాటు ఇట్లా ఎవరైతే ఈ బాధితులు ఉంటారో అత్యాచార బాధితులు, మైనర్ బాలికలు, వీరి పేర్లు ప్రస్తావించకూడదు, వార్తలు కూడా రాకూడదని ఎప్పటి నుంచో కోర్టు నిబంధనలు ఉన్న నేపథ్యంలో రాజకీయ కోణంలోనే అతను పదే పదే ప్రస్తావించిన నేపథ్యంలోనే ఇప్పుడు అతనిపై సైబర్ క్రైమ్ లో పోలీసులు కేసు నమోదు చేశారు. గతంలో విచారణ వచ్చినప్పుడు కూడా అప్పట్లో పూర్తిగా సహకరించకపోవడంతో మరోసారి విచారణ పిలుస్తామని ఆ సమయంలో సమాచారం కూడా ఇచ్చారు. ఇప్పుడు తాజాగా మరోసారి విచారణ రావాలంటే కూడా నోటీసులు జారీ చేసినట్టు తెలుస్తుంది. ఈ నెల 18వ తేదీన విజయవాడ వచ్చి దానికి సంబంధించిన పూర్తి వివరాలు అందించాలని కూడా నోటీసు ఇచ్చారు. అయితే ఆ రోజు ఆయన ఇస్తారా, వస్తారా, లేకపోతే ఇతర కారణాలతో వాయిదా వస్తారనే అంశాలపై కూడా ప్రస్తుతం చర్చ వస్తుంది. Shankari.
Right Prasad, thank you.